సినీ నటుడు మోహన్ బాబుకు ఎల్బీ నగర్ కోర్టులో చుక్కెదురైంది. గతంలో మోహన్ బాబుకు అనుకూలంగా ఇచ్చిన తీర్పును ఎల్బీ నగర్ కోర్టు కొట్టివేసింది. జల్పల్లిలోని ఇంటి వివాదంపై గతంలో కోర్టుకు వెళ్లగా మోహన్ బాబుకు అనుకూలంగా తీర్పు వెలువడింది. అయితే కోర్టును తప్పుదోవ పట్టించారని ఆధారాలను సమర్పించారు మంచు మనోజ్ లాయర్. దీంతో కోర్టు క్లర్క్ మెమో జారీ చేసింది ఎల్బీ నగర్ కోర్టు. ఎల్బీ నగర్ కోర్టులో మంచు మోహన్ బాబుకు చుక్కెదురైంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
సినీ నటుడు మాజీ ఎంపీ మోహన్ బాబుకు రంగారెడ్డి కోర్టులో చుక్కెదురని చెప్పవచ్చు. ప్రధానంగా జల్పల్లిలో తన నివాసం సంబంధించినటువంటి విషయంలో గతంలో హైకోర్టుకు వెళ్లాడు. ఇప్పటికే మనం చూసాం, మోహన్ బాబుకు మరోవైపు తన కుమారుడు మంచు మనోజ్ కూడా తీవ్ర వివాదం జరుగుతుంది. ఈ వివాదంపై కూడా గతంలోనే కోర్టుకు వెళ్ళాడు. అయితే కోర్టును తప్పుదో పట్టించే విధంగా కొన్ని ఎవిడెన్స్ ని కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్లు కూడా మంచు మనోజ్ తరపు న్యాయవాది కోర్టు దృష్టి తీసుకురావడం. అయితే అప్పట్లో మోహన్ బాబు తనకు అనుకూలంగా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అయితే కోర్టును తప్పుదో పట్టించి ఈ యొక్క ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారని కూడా మరికొన్ని డాక్యుమెంట్స్ ని మంచు మనోజ్ తరపు న్యాయవాది కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. ఈ నేపథ్యంలో కోర్టు మంచు మనోజ్ ప్రొడ్యూస్ చేసినటువంటి అన్ని డాక్యుమెంట్ ని పరిశీలించిన తర్వాత మోహన్ బాబుకు గతంలో ఇచ్చిన ఆర్డర్ ని కొట్టివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక తప్పిదానికి పాల్పడినటువంటి కోర్టు క్లర్క్ కు మెమో జారీ చేస్తూ రంగారెడ్డి కోర్టు ఉత్తర్వు కూడా జారీ చేసింది. మొత్తం మీద ఇప్పటికే మనం చూసాం, ఈ వివాదం మొత్తం కూడా మళ్ళీ చినికి చినికి మళ్ళీ గాలివాన అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటీవల కాలంలో మళ్ళీ మంచు మనోజ్ మరొకసారి తన సోదరుడు మంచు విష్ణుపై ఫిర్యాదు చేశారు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో. ఈ రోజు తన నివాసానికి వెళ్లి ఈయన మంచు మనోజ్ ని కూడా పోలీసులు అడ్డుకొని అక్కడికి పంపించకుండా అడ్డుకున్నారు. అయితే కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా ఎందుకు పంపించే ప్రయత్నం చేయట్లేదు, పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారు, పోలీసులు కావాలని ఇదంతా చేస్తున్నారు అనేది మంచు మనోజ్ చెప్తున్నారు. ఇంకా ముఖ్యమంత్రి బట్టి ఉప ముఖ్యమంత్రి కూడా దీనిపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలంటూ కూడా మంచు మనోజ్ డిమాండ్ చేస్తున్నారు.
Right, thank you Sunil.